హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapurna Kitchen. ఈరోజు మనం మొక్కజొన్న గింజలతో అప్పాలు చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మొక్కజొన్న గింజలు వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ ఇలా కచ్చపచ్చగా చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ లైట్గా వేసుకుందామండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఇవి అప్పాలని చిన్న చిన్న చేసుకుని వేసుకోవాలి. కావాలంటే గారెల కింద కూడా వేసుకోవచ్చండి ఇవి. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఓకే అండి, మొక్కజొన్న అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇలా చేసుకుంటే అండి ఒక 10 డేస్ 15 డేస్ వరకు నిల్వ ఉంటాయండి ఇవి. ఒక గాజు సీసాలో కానీ కంటైనర్ ఎందులోనే పెట్టుకుంటే ఒక 10-15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.